స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం. మేము శబరిమల అయ్యప్ప యాత్ర దర్శనం చేసుకొని రావడం జరిగింది స్వామి. స్వాములందరికీ కూడా విజ్ఞప్తి, అక్కడ మీ ఫోన్ నెట్వర్క్లు పనిచేస్తలేవు స్వామి. పంపా దగ్గర కానీ సన్నిధానం దగ్గర కానీ మొత్తం నెట్వర్క్లు అన్నీ క్లోజ్ అయిపోయాయి. ఏదో అడపదడపగా కొన్నిసార్లు వస్తున్నాయి స్వామి. దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్తున్న స్వాములందరూ కూడా మీరు ఎక్కడ కలవాలి, ఎక్కడ ఉండాలి దర్శనం అయిన తర్వాత, ఎందుకంటే అందరూ విడిపోవాల్సి వస్తుంది. వారికి కమ్యూనికేషన్ చేయండి. మళ్ళీ ఫోన్లు పనిచేస్తలేవు స్వామి, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా లైన్లలో ఖచ్చితంగా మంచినీళ్ళు తీసుకుపోండి స్వామి. కొన్ని దగ్గర మాత్రం వాటర్, మెడికేటెడ్ వాటర్ ఇస్తున్నారు వాళ్ళు. అదేవిధంగా ఒక రెండు రెండు బిస్కెట్స్ ఏమో ఇస్తున్నారు స్వామి. మీకు కావాల్సిన ఫుడ్ మాత్రం మీరు ఎంబడి బ్యాగ్లలో పెట్టుకోండి అయ్యప్ప. లైన్లలో జాగ్రత్తగా చిన్నపిల్లలను పక్క నుంచి జాగ్రత్తగా వెళ్ళండి. పంబా దాటిన తర్వాత చిన్నపిల్లలకు ఒక ట్యాగ్ వేస్తున్నారు స్వామి. ముసలి వాళ్ళకు చిన్నపిల్లలకు ట్యాగ్ వేస్తున్నారు. అది శబరిమల పైకి వెళ్ళిన తర్వాత దర్శనం మీకు ప్రత్యేకంగా అక్కడ వదిలిపెడుతున్నారు కాబట్టి ఆ ట్యాగ్ వేయించుకోండి చిన్నపిల్లలు ఉన్నట్టయితే. అదేవిధంగా దయచేసి అయ్యప్ప స్వామిని ఒక సెకండ్ చూసినా చాలు స్వామి, ఎందుకంటే లైన్లలో కొన్ని వేల మంది ఏడ్చుకుంటా బాధపడుకుంటున్నారు కాబట్టి మనం స్వామిని ఒక్కసారి ఇట్లా చూసి దండం పెట్టుకొని బయటకు వచ్చేయండి. వేరే వారికి అవకాశం ఇవ్వండి. ఎక్కడికి వెళ్ళినా కానీ మనలాగానే వేరే వాళ్ళు ఎంతో మంది బాధపడుతున్నారని అర్థం చేసుకోండి, వారికి అవకాశం ఇవ్వండి అయ్యప్ప. శబరిమల పరిసరాలు చాలా పరిశుభ్రంగా ఉంచుదాం మనందరం. పంబాలో ఎటువంటి బట్టలు అవి ఇవి వేయకండి స్వామి. ఎక్కడైనా చెత్త చెదరం వేయకండి స్వామి, ఎందుకంటే అక్కడ శానిటరీ సమస్య ఉంది. ఎక్కడ పడితే అక్కడ మూత్రాలు పోస్తున్నారు. వాస్తవంగా అక్కడ ఏ బాత్రూంలో కింది నుంచి పై వరకు నాకు తెలిసి ఒక 5 నుంచి 10 జాగాలలో ఒక 4-4 బాత్రూంలు కట్టినట్టున్నారు స్వామి. ఇన్ని లక్షల మందికి అలాంటి 40-50 బాత్రూంలు ఏం సరిపోవు. కాబట్టి స్వాములంతా అక్కడనే మూత్ర విసర్జన అలాంటివి చేస్తున్నారు. కాబట్టి మీరు అవకాశం ఉన్నప్పుడు అక్కడ ఏదైనా బాత్రూమ్స్ ఉన్నప్పుడు అక్కడనే మాత్రమే యూజ్ చేయండి స్వామి. అదేవిధంగా స్వామి, మీరు ఇంత పెద్ద శబరి యాత్ర చేస్తున్నారు, మనస్ఫూర్తిగా స్వామివారిని దండం పెట్టుకోండి. వచ్చే సంవత్సరం మన తెలంగాణ అయ్యప్ప వేదిక ద్వారా ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలపైకి ఒత్తిడి తెద్దాం. కేరళ ప్రభుత్వమే కానీ మన రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అవసరమైతే కేంద్రం వాళ్ళ దృష్టికి కూడా ఇది తీసుకెళ్దాం స్వామి. ఎందుకంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి, ఆహారం దొరుకుతలేదు. ఈసారి నీలక్కల్లో కూడా అన్నదాన సత్రాలు ఎక్కడ కూడా లేవు, నీలక్కలు కూడా ఇవ్వలేదు కోర్టు పర్మిషన్. కాబట్టి మీకు సదుపాయాలు మీరు అరేంజ్ చేసుకోండి. అవకాశం అనుకున్న దగ్గర మీరు ఎవరికి ఇబ్బంది పెట్టని పరిస్థితి మాత్రం తెచ్చుకోండి స్వామి. అయ్యప్ప స్వామి వారు ఖచ్చితంగా ఆయన గుండెలలో మనం ఉంటాం స్వామి. మనం ఈ 41 రోజు పూజలు చేశాం కాబట్టి ఈ ఏవైనా ఇబ్బందులైనా దయచేసి మీరు తట్టుకునే ప్రయత్నం చేయండి. ఆ స్వామి ఉన్నాడు, ఎవరికి ఇబ్బంది కావద్దని మన ప్రయత్నం. అందుకే మనందరము ఒక సంఘటితమై మన బాధ్యత మనందరము అయ్యప్పల ఒక్క తాటి మీదకి రావాల్సిన అవసరం ఉంది. తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ మిగిలిన రాష్ట్రాల్లో అయ్యప్పలందరూ ఒక్క తాటి మీదకి వస్తే ఖచ్చితంగా ప్రభుత్వం అసలు పోలీస్ వ్యవస్థ కూడా ఉందా లేదా అన్నట్టుందా స్వామి. అసలు పోలీసులు చాలా ఈసరించుకుంటున్నారు. ఇంతకుముందు చాలా ఫ్రెండ్లీగా ఒక ఆధ్యాత్మిక పరంగా ఉన్న పోలీసులు ఈసారి చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు స్వామి. అదేవిధంగా ఎక్కడైనా మీరు కమ్యూనికేషన్స్ లేదు స్వామి. ఆ కమ్యూనికేషన్స్ కూడా ఇక్కడ ఈ దారి పోవాలి, కంపార్ట్మెంట్లలో ఇట్లా పోవాలి, ఇట్లా రావాలి అనేది కూడా లేదు. దయచేసి అయ్యప్ప జాగ్రత్తగా మీ శబరియాత్ర చేయండి. చిన్నపిల్లలు, మహిళలు జాగ్రత్తగా వెళ్ళండి స్వామి. మీరు కూడా జాగ్రత్త. స్వామి శరణం. వచ్చే సంవత్సరానికి ఈ శబరికొండ ఖచ్చితంగా మార్పు తీసుకురావాల్సిన బాధ్యత మన పైన ఉంది. మనందరం సంఘటితమై పోరాడితేనే ఈ శబరిమల పరిసరాలు పరిశుభ్రంగా ఉంటాయి. మనందరికీ ఈ దర్శనాల వల్ల ఇబ్బందులు కాదు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి అయ్యప్ప. ఈ సందర్భాల్లో ఎవరైనా మండల కాలం దీక్ష చేసిన వాళ్ళు మాత్రమే శబరిమలకి వెళ్ళండి. 11, 21 రోజు చేసిన వాళ్ళకి గురుస్వాములారా మీరు ఇరుముళ్ళు కట్టకండి స్వామి. వారికి ఎట్టి పరిస్థితుల్లో 41 రోజు దీక్ష తర్వాతనే ఇరుముడి కట్టి శబరిమలకు తీసుకెళ్ళండి. సివిల్ స్వాములను ఇన్ని లక్షల మంది వస్తున్నారు కాబట్టి ఈ సందర్భంలో కొంచెం అవాయిడ్, వచ్చే సంవత్సరం అయినా మనం అవాయిడ్ చేద్దాం. దయచేసి అర్థం చేసుకొని మన లక్షలాదిగా వస్తున్న అయ్యప్పలు నిన్న నాకు చాలా కళ్ళ నీళ్ళు వచ్చినాయి. ఎంతమంది అయ్యప్పలు ఎంత బాధపడుతున్నారు. వాళ్ళు తిండి లేక, నీళ్లు లేక, వాళ్ళు అంతంతసేపు అన్ని గంటలు లైన్లలో నిలవలేక ఎంత బాధపడుతున్నారు స్వామి, నిద్ర లేక. ఒక్కసారి ఆలోచిద్దాం, మనందరం మనము మారుదాం, ప్రభుత్వాలను మార్చుదాం. స్వామి శరణమయ్యప్ప. మీ బాలకృష్ణ.